హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఇక నా రోజు డైలీ వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆషాఢ మాసం ఎండ్ అయిపోయి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. శ్రావణ మాసం, కార్తీక మాసం చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసం, కార్తీక మాసం కోసమే కదా మనం ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఇక పెద్ద పండుగ, ఇక తర్వాత శివరాత్రి. ఇక ఇవన్నీ మనకి ఆడవాళ్ళకి చాలా బాగుంటాయి. మన ఇల్లు వాకిళ్ళు మొత్తం టెంపుల్స్ మొత్తం కళకళలాడుతుంటాయి అనమాట. అందుకే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందుకే నేను అంటే వీడియోస్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మన ఇంట్లో పూజ వ్లాగ్స్, టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి అనమాట. ఇక అవన్నీ మనం వీడియోస్ తీసుకోవడానికి కూడా ఉంటుంది. అందుకే ఇక్కడ నుంచి ఇక నా వీడియో అయితే డైలీ పెట్టాలి. అందులో మన ఛానల్ అయితే ఆ గ్రోత్ అయితే తగ్గుతుందనమాట. షార్ట్ వీడియోస్ అయితే వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. అలాగే ఫుల్ వీడియో నేను చాలా వరకు తగ్గించాను కాబట్టి అందుకే ఫుల్ వీడియో అయితే కొంచెం వ్యూస్ అయితే డల్గా ఉన్నాయి అన్నమాట. అందుకే మళ్ళీ ఛానల్ గ్రోత్ రావాలంటే ఖచ్చితంగా ఇదే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం జూలై 26 నుంచి స్టార్ట్ అవుతుందని అంటున్నారు. అందుకని ఈలోపు మనం ఛానల్ అయితే గ్రోత్ అయితే చేయాలి. అప్పుడే మనకి ఫుల్ వీడియోస్కి వ్యూస్ అయితే బాగా వస్తాయి అనమాట. అలాగే ఇప్పుడైతే ఈరోజు ఇక వంట పని అయితే యథాస్థితిగా వంట పని అయితే అందరి ఇంట్లో లాగే మా ఇంట్లో కూడా ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు కదా, స్టార్ట్ చేసేసాను అనమాట. ఈరోజైతే మా ఇంట్లో టమాటా పప్పు అలాగే గుడ్డు అంటే కోడిగుడ్లు ఫ్రై అయితే చేశాను. అట్లయినా అంటే కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా ఫ్రై అయినా బాగుంటుంది. ఆమ్లెట్ అయితే చేయకుండా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నా తాలింపు అయితే పెట్టేసాను కదా టమాటా పప్పుకి, అదైతే పక్కన పెట్టేసాను. కొద్దిసేపు తాలింపు వేయగానే వెంటనే అయితే దింపకూడదు అనమాట. టమాటా పప్పు అయినా ఆకుకూర పప్పు అయినా జస్ట్ ఒక 15 నిమిషాలు తాలింపు వేయగానే ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. అప్పుడే ఆ తాలింపు ఫ్లేవర్ బాగా కర్రీకి పట్టి బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ టిప్ అయితే. అలాగే ఇక్కడైతే నా ఉల్లిపాయలు అయితే ఈ మధ్యన బ్లాక్గా వస్తున్నాయి కదా, అవి అప్పటికప్పటికి మనం ఇలా ఫ్రైలో కైనా లేదా తాలింపులో పెట్టాలంటే ఈ పైన ఉన్న స్కిన్ ఉంటుంది కదా ఉల్లిపాయ మీద, అది తీయగానే లోపలైతే బ్లాక్గా ఉంటుందన్నమాట. నేను తీసుకునేటప్పుడే కొంచెం మంచి చూసుకొని తీసుకుంటున్నాను. అయినా కూడా తొక్క తీయగానే అంటే పైన స్కిన్ తీయగానే బ్లాక్గా ఉంటున్నాయి, అవి కొంచెం లేట్ అయిపోతున్నాయి అనమాట. అందుకే ఈసారి అయితే ఉల్లిపాయలు అయితే నేను పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి నీట్గా కడిగేసుకొని ఒక వారానికి సరిపడా, అంటే సెలవు రోజు కాకుండా వారానికి సరిపడా సోమవారం నుంచి శనివారం దాకా స్కూల్స్ అయితే ఉంటాయి కదా, ఒక 10 ఉల్లిపాయలు అలా మొత్తం అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోకుండా గడ్డ అంటే ఆ చివరన మొదల్లో పై ఆ తొక్క అంటే ఆ స్కిన్ మొత్తం తీసేసి నీట్‌గా కడుక్కొని ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టుకోవాలనమాట. ఈ ఉల్లిపాయలు కట్ చేసుకునే దగ్గరే కొంచెం లేట్ అయిపోతుందనమాట. ఇలా ఆమ్లెట్ గాని, గుడ్డు ఫ్రైలోకి గాని ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి కాబట్టి, అందుకే ఉల్లిపాయలైతే నేను ఈ వారానికి సరిపడా ఉల్లిపాయలైతే తీసుకొని అవన్నీ నీట్‌గా చేసుకొని ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టుకోవాలనమాట. చాలా లేట్ అయితే అయిపోతుందనమాట. కూరగాయలు గాని, ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకి వంట చాలా త్వరగా అయిపోతుంది కదా! అందుకే నేను 3 బర్నర్ల స్టవ్ అయితే తీసుకున్నాననమాట. త్వరగా వంట పని అయిపోవటానికి. అలాగే ఒక పక్కయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఒక పక్కయితే ఆ టమాటా పప్పులో తాలింపయితే పెట్టేసాను. ఇంకో పక్కయితే ఉల్లిపాయలు కూడా కట్ చేసేసి ఇక్కడైతే కోడిగుడ్డు అదే ఫ్రై అయితే చేస్తున్నాననమాట. 3 గుడ్లయితే వేసాను. 3 గుడ్లకి 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలైతే వేసాననమాట. కోడిగుడ్లు ఫ్రై అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదులెండి. ఉల్లిపాయలు కట్ చేసుకుంటే త్వరగా చేసుకోవచ్చనమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వటానికి ఇక్కడ సాల్ట్ అయితే వేసుకోవాలనమాట. కల్లుప్పు అయితే వేయకూడదు. కరగదనమాట. సాల్ట్ వేసిన తర్వాత అలాగే కొంచెం పసుపు, కొద్దిగా కారం వేసిన తర్వాత నెక్స్ట్ కారం అయితే నేను బాగా కోడిగుడ్డు ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్‌లో మాత్రమే అప్పుడైతే కారం అయితే వేస్తాను. ముందుగానే వేస్తే మనకు అడుగు పట్టేసి కోడిగుడ్లు ఫ్రై అయితే టేస్ట్ అనిపించదనమాట. అందుకే ఫైనల్‌లో ఒక జస్ట్ 5 నిమిషాల్లో దించేస్తాను అనంగా ఫైనల్‌లో అయితే కోడిగుడ్లు ఫ్రైలో కారం అయితే వేసాననమాట. ఇక్కడైతే నా బాక్స్‌కైతే నా అన్నం అయితే పెట్టేసాను. అలాగే కూర కూడా టమాటా పప్పు చేశాను కదా! అది కూడా బాక్స్ అయితే పెట్టేసాను. మా పెద్దోడికే అనమాట. చిన్నోడైతే స్కూల్లో తినేస్తాడు. ఇక నా హర్షి పాప కూడా స్కూల్లో తినేస్తుందనమాట ఇప్పుడే. ఇప్పుడైతే మనకి ఏపీ గవర్నమెంట్ అయితే మనకి మంచి బియ్యం, అలాగే మంచి ఫుడ్ అయితే పెడుతుంది కదా! ఇక బాక్సులు పెట్టే పని అయితే లేదనమాట. పెద్దోడైతే ఒంగోలు అయితే వెళ్తున్నాడు కదా! వాడి కోసమే ఈ బాక్స్ అయితే పెట్టేసాననమాట. మా పెద్దబ్బాయి గవర్నమెంట్ కాలేజీలో అయినా చదువుతుంది. అక్కడ హాస్టల్ వాళ్ళకే పెడతారనమాట. ఇంక ఇంటి దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టరు. హాస్టల్‌లో కూడా మనం అక్కడైతే మనీ అయితే ప్లే చేస్తేనే ఫుడ్ అయితే పెడతారు. కాకపోతే హాస్టల్‌లో ఉండే వాళ్ళకే అనమాట. అక్కడ ఫ్రీ ఫుడ్. ఫుడ్ అయితే మనం మనీ అయితే ప్లే చేయాలనమాట. అలాగే అందుకోసం అనమాట బాక్సు పెట్టాల్సొస్తుందనమాట పెద్దోడికి. ఇక వంట పని మొత్తం అయిపోయింది కదా! ఇక పిల్లలైతే స్కూల్‌కైతే వెళ్ళిపోయారనమాట ముగ్గురు. అలాగే ఇక నా క్లీనింగ్ అయితే ఇక్కడ స్టవ్ అంటే స్టవ్ ఎంటనే మనం వంట పని అయిపోవటంతోటే స్టవ్ అయితే ఎమ్మడే అయితే కడగకూడదనమాట. అందులో ఇది గ్లాస్ లిడ్ ఉన్న స్టవ్ కదా! అందుకే ఎమ్మడే అంటే ఆ హీట్ మీద మనం వాటర్ పోసి కడిగేస్తే పగిలిపోతదనమాట. అందుకే నేనేందంటే చూసేదానికి కొంచెం అసహ్యంగా ఉన్నట్టుగా ఉంటది కదా! అంటే పైన కూరలు అవి తాలింపులు వేస్తూ ఉంటాం కాబట్టి స్టవ్ మీద కొంచెం ఆయిలు తుప్పర్లనేవి పడుతూ ఉంటాయి కదా! అందుకోసం వాటర్ పోయకుండా పైన అంటే క్లాత్ పెట్టి నీట్‌గా అయితే తుడుచుకుంటే కిచెను చాలా నీట్‌గా ఉంటదనమాట. బాగా అంటే ఎప్పుడు పడితే అప్పుడు నేను క్లీనింగ్ అయితే చేయననమాట. ఆదివారం, శుక్రవారం, మంగళవారాలు చూసుకొని అప్పుడు మాత్రమే నేను ఆ స్టవ్ అయితే క్లీన్ చేస్తాను. అలాగే గ్లాస్ లిడ్ ఉన్న స్టవ్‌లయితే మనం పెద్ద పద్దాక క్లీన్ అయితే చేయకూడదనమాట. వాటర్ పోసేసి స్టీలు స్టవ్ లాగా క్లీన్ అయితే చేయకూడదు. ఈసారి నెక్స్ట్ నేను ఎలా క్లీన్ చేస్తానో ఆ స్టవ్‌నైతే చూపిస్తానులెండి. అలాగే మొన్నైతే ఒంగోలు అయితే వెళ్ళామనమాట. అనుకోకుండా నేనైతే గొలుసులైతే తీసుకున్నాను. అంతకుముందైతే కనీసం ఒక 5, 6 నెలల నుంచి అయితే నాకు వెండి పట్టీలైతే లేవనమాట. అంటే నా పాతయి ఎండు పట్టీలు నేను అవి మార్క్ అంటే అది రిటర్న్ ఇచ్చేసి హర్షి పాపకైతే గజ్జెలున్న గొలుసులైతే తీసుకున్నాం అనమాట. నాకు లేకపోయినా పర్లేదులే అని నేనైతే స్టీల్ గొలుసులైతే పెట్టుకుంటూ ఉన్నాననమాట. అవైతే 100 రూపీస్. స్టీల్ అయితే పెట్టుకోకూడదు. అలాగే స్టీల్ మెట్లు కూడా పెట్టుకోకూడదనమాట. అవైతే నేను విన్నాననమాట. అంతమందికే తెలుసు. కానీ నా పాతయి అయితే ఎక్స్‌చేంజ్ అయితే చేసి హర్షి పాపకైతే తీసిచ్చాను కదా గొలుసులు. ఇక నాకైతే తీసుకుందాం అనుకుంటున్నాను. అలాగే పోతుందనమాట. ఇక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే కాలేజీ ఫీజు, ఇక పిల్లలకి ఇవన్నీ బుక్స్ ఇవన్నీ చాలా ఖర్చులుంటాయి కదా! అందులో మొన్నటిదాకా పిల్లలకైతే బాలేదు కదా! ఇక చాలా మనీ అయితే ఖర్చు అయిపోయిందనమాట. ఎప్పుడుండే ఖర్చులు ఉంటూనే ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి ఆ మెట్టులు, అలాగే ఈ పట్టీలు, పట్టీలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మెట్లయితే కాళ్ళకైతే ఉండాలన్నమాట. లేకపోతే బాగుండదు కదా! అందులో మనకి శ్రావణ మాసం వస్తుంది. ఇక పూజలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కనీసం పట్టీలు లేకపోయినా కూడా, అంటే కాళ్ళకి పట్టీలు లేకపోయినా కూడా వెండి మట్టి మెట్లయితే పెట్టుకోవాలి. స్టీల్ అయితే పెట్టుకోకూడదని నేను మొత్తానికి అనుకోకుండా ఇవైతే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు ఉండే ఖర్చులు ఉంటూనే ఉంటాయి. కావాల్సినవి అయితే కంపల్సరిగా కొద్ది మనీలోనే కదా తీసుకోవాలని చెప్పి నేను తీసుకున్నాను. ఈ పట్టీలు అయితే 3.5 తులం అయితే ఉన్నాయి. 3,900 అయితే చెప్పారు. 3,500కి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే వెండి కానీ బంగారం కానీ కొనే పరిస్థితులు అయితే అసలు లేవన్నమాట. బంగారం చాలా రేటు పెరిగింది. అలాగే ఎండు కూడా తులం వచ్చేసి ఒక్కోసాట అయితే 1,150 రూపాయలు అయితే చెప్పారు. అలాగే ఒక్కో చోట అయితే 1000 రూపాయలు. అంటే ఇవి నేను తీసుకున్నప్పుడు 1000 రూపాయలు అనమాట తులం వచ్చేసి. అలా ఇవి 3.5 తులం అయితే ఉన్నాయి. బయట అయితే 4,900 అయితే చెప్పారనమాట. 950 రూపాయలు అంటే 4,950 రూపాయలు అయితే చెప్పారు. బయట అడిగితే 3.5 తులము 4,950 రూపాయలు చెప్పారు కదా. అలాగే ఇవి వచ్చేసి మా స్కూల్లో ఆ మేడం వాళ్ళకైతే షాప్ అయితే గోల్డ్ షాప్ అయితే ఉందనమాట. అక్కడైతే తీసుకున్నాం అనమాట. మేడం అయితే అంతమందికి నేను చైన్ తీసుకోకముందే చెప్తూ ఉండిందనమాట. చైన్ కాదు, ఒక జత కమ్మలైతే తీసుకున్నప్పుడైతే చైన్ అయితే నేను ఖజానాలో అయితే స్కీమ్ కట్టుకొని తీసుకున్నాను కదా, కొంత ఎక్స్ట్రా మనీ వేసుకొని. అప్పుడైతే నేను అంటే స్కూల్లోకి అయితే హర్షి పాపనైతే చేర్చలేదన్నమాట. అంత పరిచయం అయితే లేదు. అలాగే నేను ఎప్పుడైతే స్కూల్లో హర్షి పాపని చేర్చానో అక్కడ చైర్మన్ అయ్యాను కదా! ఇక మేడం అయితే నాకు బాగా పరిచయం అయిందనమాట. వాళ్ళకైతే గోల్డ్ షాప్ అయితే ఉంది. అక్కడైతే తీసుకున్నాం అనమాట. బయటికి అదే మేడం వాళ్ళ షాప్‌లోకైతే చాలా రేటు చాలా తక్కువ ఉందనమాట. అదే 3.5 తులం వచ్చేసి 3500కైతే ఇచ్చాడు. అంటే 3500 900 అయితే చెప్పారనమాట. 400 తగ్గించేసి సార్ అయితే 3500కైతే ఇచ్చాడనమాట. ఈ అంటే పిల్లేళ్ళు అలాగే ఇవి మెట్లు వచ్చేసి వేలకైతే తీసుకున్నాము.
రూ. 1000.
అలాగే చాలా బాగున్నాయన్నమాట. ఎండి కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా! చాలా బాగుందన్నమాట. కాకపోతే నా కాళ్ళకి ఏందంటే ఇవి కొంచెం వేడెక్కువ ఉంటదనమాట. మిషన్ కుడతాను ఉంటాను కదా! అందుకు కొంచెం వెండి బ్లాక్ అయిపోతది. అందుకే నేను ఇన్ని రోజుల నుంచి ఈ పట్టీలు అయితే తీసుకోకుండా నా పాత హర్షీ పాపకి అయితే ఎక్స్చేంజ్ చేసేసి తీసుకున్నాను. ఇక నా 4, 5 నెలల నుంచి ఈ స్టీల్ అయితే వాడుతున్నాను అనమాట. అలాగే ఈసారి అయితే ఇక నా ఈ వెండి పట్టీలు అయితే తీసుకున్నాను అనమాట. చాలా రీజనబుల్ రేట్‌కి ఇచ్చాడనమాట సారు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.